ప్రభావతి చాలా కోపంగా రోహిణి దగ్గరికి వచ్చి, ఏడు మీ నాన్న, ఎక్కడ ఉన్నాడు మీ నాన్న, ఇంకా ఫ్లైట్లోనే తిరుగుతున్నాడా గాలిలో అలాగా అని చెప్పేసి అయితే గట్టిగా అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రోహిణి అయితే ఏమీ మాట్లాడకుండా మౌనంగా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న ప్రభావతి మాత్రం, అసలు మా మనోజ్ గాడికి అత్తారిల్లు అన్నది ఉందా, నీకు పుట్టిల్లు అన్నది ఉందా లేదా, మర్యాదగా చెప్తావా లేదా అని చెప్పేసి అయితే చాలా గట్టిగా గదమాయిస్తూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న రోహిణి మాత్రం చాలా బాధపడుతూ, అసలు మా నాన్న నన్ను ఎందుకు ఇంత బాధ పెడుతున్నాడో నాకు అర్థం కావటం లేదు, అసలు ఇంటికి ఎందుకు రావటం లేదో కూడా నాకు అర్థం కావటం లేదు అత్తయ్య, మీరు ఇన్ని ప్రశ్నలు అడుగుతూ ఉంటే నాకు ఏం చెప్పాలో కూడా తెలియటం లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ప్రభావతి మాత్రం అలా చాలా కోపంగా రోహిణి వైపు చూస్తూ, నువ్వు ఏవో నాటకాలు అబద్ధాలు ఆడుతున్నావని నాకు బాగా అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పటి వరకు పెళ్ళయ్యి ఇంతవరకు అయ్యింది కానీ మీ పుట్టింటి వాళ్ళు ఒక్కలంటే ఒక్కరు కూడా ఇప్పటిదాకా రాలేదు, ఇక మీదట వస్తారు అన్న నమ్మకం కూడా నాకు పోయింది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రోహిణి అయితే చాలా భయపడిపోతూ వాళ్ళ అత్తయ్య వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న ప్రభావతి మాత్రం, నీకు మర్యాదగా చెప్తున్నాను, మీ పుట్టింటి వాళ్ళు ఎవరైనా వస్తే సరే సరే, లేదంటే నేను ఏం చేస్తానో నాకే తెలియదు అని చెప్పేసి అయితే చాలా కోపంగా మాట్లాడుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రోహిణి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ప్రభావతి వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న ప్రభావతి మాత్రం, నీకు ఇప్పుడే చెప్తున్నాను, మీ పుట్టింటి వాళ్ళు మీ నాన్నగారు ఖచ్చితంగా వచ్చి తీరాలి, లేదంటే నేను ఏం చేస్తానో నాకే తెలియదు అని చెప్పేసి అయితే చాలా కోపడుతూ మాట్లాడుతూ ఉంటుంది. అది విని అక్కడ ఉన్న రోహిణి అయితే చాలా భయపడిపోతూ, ఇప్పుడు ఎక్కడి నుండి తీసుకుని రావాలి ఇన్ని అని చెప్పేసి అయితే చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది.